అనేక సమస్యలు తెలంగాణ రాష్టముందు అనేక సమస్యలు తీర్చి పేదసాగా పురాత మతాలు కలిగి అన్నట్టు కూడా మనం ఆర్థిక కొన్ని సందర్భాలు ఏమైందంటే కొంత అత్యాసపడి కావచ్చు కొంత ఆగమే కావచ్చు కొన్నిసార్లు అబద్ధ ప్రచారాలను అమ్మి కావచ్చు ప్రజలు ప్రజాస్వామ్యంలో పోతావచ్చు అట్లాంటి సందర్భంలో మన వచ్చింది ఎన్నికల్లో ఓట్లు పాలేగా మీ అందరితో నేను పోయాను రాజకీయం అంటే మేము అధికారంలో ఉంది లేక మేము అధికారంలో ఉంటేనే పంటల అధికారంలో అవసరం లేదు ఇంకా నెరవేరవలసినటువంటి తెలంగాణ ప్రజల కళలు మనమే నెరవేరుస్తాం ఎందుకంటే మనకున్న డెప్ మనకు తెలిసిన లోతు తెలంగాణ దుఃఖం తెలంగాణ బాధ తెలంగాణ అవసరాలు వాళ్ళకి ప్రసిద్ధగా వేరే వాళ్ళ మీ అందరితో నేను కోరేది దయచేసి మంచిగా నిబద్ధతను ధైర్యంగా ఎక్కడ వాళ్ళు అక్కడ పనిచేయండి నేను కోరుతా వాళ్ళకైతే మంచి డైనమిక్ ఎమ్మెల్యే ఉంది ఆయన డాక్టర్ పని ఈ పని ఆ పని కలిసి చేశాను జాల ఆయన పోయి దొంగలు గడిచిపోయింది కదా మనం ఆయన సృష్టించు బుల్లెట్ తయారు చేసుకొని లేదు అని ప్రజలు వచ్చినప్పుడు కాబట్టి మనం ఏం కూడా అవసరం లేదు మనం ఉద్యమమే చేయించుకోలేదు ఆనాడు ఎవడున్నాడు మనకు మనం జై తెలంగాణ రెండు వేల ఒకటి నుంచి పెట్టిపోతే మనకి ఎమ్మెల్యే ఉన్నాడా ఎంపీ ఉన్నాడా ఎవడ మంత్రి ఉన్నాడా ఎవడున్నాడు ఎవడు కదా